18 సంవత్సరాలు నేను టైలరింగ్ చేసిన. మా సార్ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుండే. కానీ మరి ఎందుకు ఈ బిజినెస్ స్టార్ట్ చేసినాము? బట్టలు కుట్టింటాము, బట్టలు కుట్టుకోక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేటాన్ని చేసుకోక, మా సార్కి తక్కువ సాలరీ కాదు. నేను బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు మా సార్కి 25,000 సాలరీ ఉంటాయి. అర్థమవుతుందా? 25,000 మన ఊర్లో ఉండి మంచిగా అమ్మ నాన్న భార్య పిల్లలు అందరితో ఉండి 7 ఎకరాల జాగ ఉన్నది. మళ్ళా నేను బట్టలు కుడతా, మా సార్కి 25,000 వస్తాయి. సరిపో ఊర్లుంటే సరిపోతే సరిపోవా?
సరిపోతాయి.
మాట్లాడాలి మీరు, అర్థమవుతుందా? మాట్లాడితేనే మీకు అర్థమవుతుంది నేను చెప్పేది. ఇని ఇది వదిలిపెట్టడు కాదు, ఇని వదిలిపెడితే బాని సార్కి 1,00,000 రూపాయలు వస్తున్నాయి, మాకేమో 3 లక్షలు వస్తుంది. అర్థమవుతుందా? మీకు అట్లా కావాలని ఉందా? లేదు కదా. మీకు కూడా 3 లక్షలు కావాలని ఉంది కదా?
Yes.
ఉండాలి కదా?
Yes.
ఉందంటే మనసు ఇక్కడ పెట్టినండి. ఇంటికి పోయిన తర్వాత అన్ని పనులు ఉంటాయి. అర్థమవుతుందా?
Yes.
Ladies అయితే మా పిల్లలు ఏడున్నారో, టైం అవుతుందా, మా ఆయన ఏమంటాడో, బస్సు దొరుకుతుందో దొరకదో, అవన్నీ పక్కన పెట్టేసండి. టైం తీసుకొని మనం ఇంత దూరం వచ్చినాం, వినాలి. అర్థమవుతుందా?
Yes.
అట్లా ఏంటంటే, కానీ 20 సంవత్సరాలు పని చేస్తే మేము ఇంత ముందుకు పర్వీన్ మేడం చెప్పింది కదా, మా పెళ్లిలో పెట్టిన బైక్ కూడా చేంజ్ చేయాలంటే చేంజ్ చేసినాము. చేంజ్ చేయాలంటే కూడా ఫైనాన్స్ తీసుకొని చేంజ్ చేసినాము. అర్థమవుతుందా? ఇన్ని డబ్బులు వస్తుంటే కూడా ఫైనాన్షియల్ గా ఫ్రీ లేక ఏం చేసినామంటే ఫైనాన్షియల్ తీసుకొని బైక్ చేంజ్ చేసినాం. సెకండ్ హ్యాండ్ కార్ కొనుక్కోవాలంటే మిడిల్ క్లాస్ వ్యక్తులకు ఎట్లుంటది అంటే తీసుకునేటప్పుడు మంచిగానే ఉంటది, కానీ తీసుకున్న తర్వాత ఈఎంఐ కట్టలేదు అనుకో ముందు ఇజ్జత్ పోతుంది. అవునా కదా? ఇజ్జత్ పోతాం, పానం తీసుకుంటారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. అవునా కదా?
Yes.
ఇప్పుడు బాగా డబ్బులు ఉన్న వాళ్ళకు ఎంతమంది ఇజ్జత్ తీసినా ఈ దేశం ఇచ్చిపెట్టి ఇంకో దేశం పోతారు. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు. బాగా డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారు? నీ ఉన్న ఇజ్జత్ అయితే పోయింది, ఎట్లయితే అట్లయితే ఇంకేం చేస్తారు, నన్ను ఏం చేస్తారు, అన్ని పెట్టుకొని కూర్చుంటారు. అవునా కదా?
Yes.
కానీ మిడిల్ క్లాస్ వ్యక్తులు ఎట్లా, వాళ్ళ పానం పోతుంది, సూసైడ్ చేసుకుంటారట. అర్థమవుతుందా? మిడిల్ క్లాస్ వ్యక్తుల పరిస్థితి అట్లుంటది. మాది కూడా అట్లుంటాయి. 20 సంవత్సరాలు వ్యవసాయం చేసినాము, నేను జాబ్ చేసిన, నేను బట్టలు కుట్టినా, ఇంకా గాజులు బ్యాంగిల్ స్టోర్ ఉండే, అన్ని పనులు చేసినా కూడా మేము సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కోలేకపోయినాం. నిజంగా నేను thank you చెప్పుకుంటున్నా ఈ రోజు మా గ్రేట్ అప్లయన్స్ కి. ఒక్కసారి గ్రేట్ రౌండ్ ఆఫ్ ఎందుకంటే అరే మీ బట్టలు కుట్టేటామే కదా, ఈమెకు వెస్టీజ్ గురించి ఎందుకు చెప్పాలని ఆలోచన చేయలే వాళ్ళు. వాళ్ళు నాకు ఈ రోజు అవకాశం ఇచ్చారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నా, లేకపోతే ఇది అంత ఉండకపోతుండే. అట్లా బిజినెస్ లోకి రాకముందుకు మళ్ళా మా ఫ్యామిలీలో కూడా చాలా మంది రిలేషన్స్ వాళ్ళ పిల్లల్ని పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివిస్తున్నారు. కానీ మేమేమో ఇప్పుడు మీరు అందరూ భరత్ సార్ అంటే పడి చచ్చిపోతారు కదా, భరత్ సార్ భరత్ సార్ భరత్ సార్ అని. అదే భరత్ సార్ను ఇక్కడ గౌరారంలో చిన్న ప్రైవేట్ స్కూల్ ఉంటది, ఆ స్కూల్లో చదివిస్తుంటే నేను. కానీ మా బాబాయ్ వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గర కొంచెం క్యాష్ పార్టీ, వాళ్ళు మనకి ప్రజ్ఞాపూర్లో స్కూల్ ఉంది కదా సెయింట్ మేరీ, దాంట్లో చదివిస్తున్నప్పుడు నాకు ఒక బాధ మా పిల్లల్ని చూసినప్పుడు, అరే నేను ఆ స్కూల్లో చదివించలేదు ఎందుకు, వాళ్ళు మా బాబాయ్ పిల్లలు ఆ స్కూల్లో చదువుతున్నారు, కానీ నా పిల్లల్ని నేను స్కూల్లో చదివిస్తున్నా అని నాకు చాలా బాధ అనిపిస్తుండే. అట్లా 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 ఇద్దరు కూడా 10th complete అయిపోయింది. కానీ ఏ స్కూల్లో వేయాలో అదే స్కూల్లో వేసినాం ఇద్దరు పిల్లల్ని. నాకు ఇద్దరు బాబులు, ఇద్దరిని అదే స్కూల్లో వేసినాం. కానీ జీవితం ఎక్కడుందో అక్కడనే ఉంది. కానీ ఒక 5 సంవత్సరాల క్రితం వెస్టీజ్ ఆపర్చునిటీ తీసుకోవడం ద్వారా మా లైఫ్ ఎట్లా చేంజ్ అయింది అంటే, ఈ రోజు ఇక్కడికి వచ్చిన వ్యక్తి డిసిషన్ తీసుకొని పోవాలి మీరు. అర్థమవుతుందా? ఒక్కొక్క టైంకి చాలా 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 ఇబ్బందులు ఉండే, కానీ బిజినెస్ లోకి వచ్చిన తర్వాత లైఫ్ ఎట్లా చేంజ్ అయింది. బిజినెస్ స్టార్ట్ చేసి నాకు 20 సంవత్సరాలు టైలరింగ్ చేస్తే బ్యాక్ పెయిన్ వచ్చింది. L4 L5 అంటారు కదా, అట్లా నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. డాక్టర్లు చెప్పిండు ఏమంటే మొత్తం కంప్లీట్ గా మీకు బెడ్ రెస్ట్ వేయాలి. నేను 35 సంవత్సరాలు ఉన్నా, నాకు ఎవరైనా బెడ్ రెస్ట్ ఇస్తారా? ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇస్తారా? ఇంత చిన్న ఏజ్ లా ఇస్తారా? ఇయ్యరు కదా. మా ఇంట్లో కూడా అదే పరిస్థితి. గీమె 35 ఏళ్ళు ఉన్నది, గీమెకు బెడ్ రెస్ట్ ఏంది అర్థం కాలే. ఎన్నో హాస్పిటల్ తిరిగినాం, దాదాపు ఒక 2-3 లక్షలు ఖర్చు చేసినాం, తగ్గలేదు. కానీ ఈ వెస్టీజ్ ఏదైతే ఉందో బిజినెస్ గురించి చెప్పినప్పుడు నేను చేయాలి అని చెప్పేసిన, కానీ ఎప్పుడైతే వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడిననో 3 నెలల బ్యాక్ పెయిన్ అనేటువంటిది తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది. నమ్మకం వచ్చి నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన. నిజంగా మరి బిజినెస్ స్టార్ట్ చేయంగానే చాలా మందికి ఇక్కడ డౌట్ ఉంటది, అరే బిజినెస్ స్టార్ట్ చేయగానే మేడం చెప్తే అందరు విన్నారేమో. హలో, మీరన్నా ఒకరినో ఇద్దరినో దొరకొచ్చి ఇప్పుడు ఈ మీటింగ్ హాల్లో కూర్చోబెట్టిర్రు. ఒక్క సంవత్సరం వరకు నేను ఎప్పుడైతే బిజినెస్ స్టార్ట్ సైన్ చేసినానో అప్పటి నుంచి ఒక సంవత్సరం వరకు ఒక 5-6 మందిని జాయిన్ చేసినా కానీ ఒక్కరు కూడా ప్రొడక్ట్ కొనుక్కుంటలేరు. అర్థమవుతుందా? మీకు కూడా జరుగుతుంది అట్లా? ఏ ఫోన్లో ప్రొడక్ట్ కొంటురు, ఒకటో రెండో మీటింగ్లకు వస్తున్నారు, అవునా కదా?
Yes.
నేను ఇస్తే కూడా ఒక 5 మంది 6 మంది నేను జాయిన్ చేసిన, కానీ ఒక్కరు కూడా ప్రొడక్ట్ కొంటలేరు, ప్రొడక్ట్ కొంటే మీటింగ్కి వస్తలేరు. ఎందుకంటే మీకు లెక్క ఇట్లా గజ్వేల్ లెక్క వాకిట్లా మాకు మీటింగ్ లేదు అప్పుడు. అర్థమవుతుందా? ఒక వ్యక్తిని మీటింగ్ తోలుకోవాలంటే తెలంగాణ సరస్వతి భవన్ తోలుకోవాలి కోటికి. అర్థమవుతుందా? ఎన్ని పైసలు అయితే టికెట్ ఫోన్ రన్ ఎన్నైతే
200.
ఓ 300-400 అయితే కదా. మనం చాయ్ నీళ్ళు ఏం తాగకుండా 300-400 అయితే ఎవరన్నా 300-400 పెట్టుకొని రామ్మ అంటే వస్తారా? సంవత్సరం వరకు మీరు అనుకుంటారు ఏమంటే, ఈ లీడర్లు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు చెప్పంగానే విన్నారు, వాళ్ళకేంది లక్షలు వస్తున్నాయి అనిపిస్తుంది. హలో, మేము కూడా మీ స్టేజ్ నుండి వచ్చిన వాళ్ళమే. సంవత్సరం వరకు ఒక్కరు కూడా చెప్పకపోతే మీకు నమ్మకం అనిపిస్తుందా నిజంగా బిజినెస్ చేయొచ్చని? ఈ ఇన్ని రోజుల ఏడాది అవుతుంది ఒక్కరు కూడా వింటారు, రేపు బిజినెస్ ఇది అవుతుందా, నేను చేయనే చేయ అంటారా అన్నారా?
Yes.
అట్లా మీ అత్త మామ ఏమంటే, ఏందబ్బా రోజు పోగాడిది రాగాడిది లెక్క వారం వారం మీటింగ్ పోతున్నావు, ఏం పైసలు వస్తున్నాయబ్బా అంటారా అన్నారా? మా ఆయన కూడా అన్నాడు, సంవత్సరం నుంచి నువ్వు పోతున్నావు కదా, ఇక నీతో కాదు నువ్వు బిజినెస్ బంద్ చేయాలి. అప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది? నాతోటి అవుతుందో కాదో, నేను చేస్తానో చేయను, ఇంట్లోనే ఇట్లా అవుతుంది, బయట ఎట్లుంటది, అవునా కదా?
Yes.
నాకు కూడా అట్లనే అనిపించింది. ఏడ్చిన ఒక్కొక్క రోజు నిద్ర పట్టక ఏం చేయాలి, బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన. నేను ఏదైనా చిన్న ఉన్నప్పటి నుంచి పని స్టార్ట్ చేసిన అనుకో, ఆ పని కాకపోతే నాకు మనసు పట్టదు, ఏ పని కాదు అది నేను చేసి చూపించాలి. నేను బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన, అందరికి చెప్తున్నా, కానీ వింటలేరు కదా, జనాలు వస్తలేరు కదా, నా ఫేస్ ఉంటుందా ఉండదా అసలు? అరే ఈమె నిన్న మొన్న ఏదో బిజినెస్ స్టార్ట్ చేసింది, అయిపోయింది బిజినెస్ పని, ఈమె ఏం చేయదుగా, ఈమె తోటి కాదు అని అనుకుంటుందా అనుకోరా? అట్లా భయం అయింది, నాకు ఏడుపు వస్తుంది. కానీ అయినా సరే ఎవ్వరు అన్నా కానీ మా సార్ దగ్గర నేను టైం తీసుకున్నా. ఇప్పటి వరకు సంవత్సరం నువ్వు వెయిట్ చేసినావు కదా, ఒక్క 6 నెలల టైం నాకు నేనేందో నిరూపించి చూపిస్తా అని చెప్పి సంవత్సరం తర్వాత డిసిషన్ తీసుకొని 6 నెలల స్టార్ డైరెక్టర్ అయి కార్ తీసుకొని ఇంటి ముందర పెట్టినా. అంత కమిట్మెంట్ గా పిచ్చి పిచ్చిగా వర్క్ చేసినాను కాబట్టి సంవత్సరం నర ఎందుకు చెప్తాను, నేను ప్రతి మీటింగ్ లో చెప్తా, ఒక సంవత్సరం నర లోపల నేను కార్ తీసుకున్నాను ఎందుకు చెప్తా అంటే, ఫస్ట్ సంవత్సరం ఎవరు వినలే, కానీ ఎప్పుడైతే డిసిషన్ తీసుకొని వర్క్ చేసినానో 6 నెలల్లో మా ఇంటి ముందర కారు పెట్టినా. మీరు అర్థం చేసుకోండి, 20 ఏళ్ళు మా సారు, నేను, మా ఫ్యామిలీ అందరం కలిసి చేస్తే సెకండ్ హ్యాండ్ కారు కొనలే, కానీ 6 నెలలు కమిట్మెంట్ తీసుకొని పని చేస్తే షోరూమ్ కారు మా ఇంటి ముందర పెట్టినా. అర్థమవుతుందా? నేను అట్లా కమిట్మెంట్ తీసుకొని పిచ్చి లేక పని చేస్తాను. నేను ఇప్పటికైనా సరే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అయినా కొన్ని విషయాలు చెప్తా. నేను ఎందుకు కార్ తీసుకున్నానో కూడా చెప్తా. నేను 10th మా కొడుకుది, పెద్ద కొడుకుది భరత్ సార్ది 10th అయిపోయింది. 10th అయిపోయినాక మా కొడుకు ఏమంటుండే, ఇద్దరు పెద్దగా అయ్యారు కదా, పెద్ద అయినా 10th అయిపోయింది, చిన్న అయినా 8th. మా పెద్ద కొడుకు ఏమన్నాడు అంటే, మమ్మీ మరి ఎప్పుడు దావత్ వచ్చినా కూడా వీళ్ళ మా ముగ్గురం అక్క చెల్లెలము, మీకు టైం ఉంది కదా వినడానికి, నేను చెప్పేది ఉందా కదా, Time ఉందంటేనే చెప్తా.
Yes. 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 Yes.
మేము ముగ్గురం అక్క చెల్లెలం, నేనే పెద్దదాన్ని, చిన్నదాన్ని కూడా కాదు. అయితే మా ఇద్దరు చెల్లెల దగ్గర కారు ఉంది, కానీ మా దగ్గర కారు లేదు. ఎట్లా అనిపిస్తుంది? మంచిగా మనమే పెద్దోళ్ళం, కానీ మన దగ్గర కారు లేదు. ఎట్లుంటది? ఏ ఫంక్షన్ పోవాలన్నా నువ్వు ఈ పిన్ని వాళ్ళ కార్లోవో, నువ్వు ఈ పిన్ని వాళ్ళ కార్లోవో, మేము బైక్ మీద వస్తాం. అట్లా ఒక రోజు ఫంక్షన్ వస్తే మా భరత్ ఏమంటుందంటే, ఏం దావత్ అయినా కూడా వీళ్ళ కార్లో పోతావా వాళ్ళ కార్లో పోతావా అని అడిగితే మీరు కారు కొనరా? అప్పుడు పానం ఉంటుందా చచ్చిపోతా? తల్లిదండ్రులు అనేటోళ్ళకు పానం ఎట్లా అనిపిస్తుంది? సగం చచ్చిపోతాం, అవునా కదా? మా కొడుకు 10th ఉన్నప్పుడు ఈ మాట అడిగిండు, మీరు కారు తీసుకుంటారా లేదా, లేకపోతే మేము దావత్లకే రాం. సరే నో ప్రాబ్లం, రాకపోతే రాకపోరు, నేనైతే కారు కొనేది లేదు, మిమ్మల్ని చదివిపియాలి. 10th అయిపోయింది కదా, ఇంటర్ కావాలా డిగ్రీ కావాలా, మీరు ఏం చదువుతారో చదివిపిరి, చదివిపించే బాధ్యత నాది, కానీ కార్లు కావాలి బంగ్లాలు కావాలంటే నా నుంచి కాదని చెప్పేసిన. అర్థమైందా? కానీ 10th ఆ విషయం చెప్పినాం. ఆయన ఇంటర్మీడియట్ కాలేజీలో జాయిన్ చేసిన 10th అయిపోయిన తర్వాత ఆయన ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు నేను బిజినెస్ స్టార్ట్ చేసిన. మా భరత్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు నేను బిజినెస్ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి మా కొడుకు కాలేజీకి పంపించిన తర్వాత అప్లైతో కూర్చొని మాట్లాడినా, ఏమని, నా పెద్ద కొడుకుని ఈరోజు నేను కాలేజీలో జాయిన్ చేస్తున్నా, 2 సంవత్సరాలలో నా ఇంటి ముందర కారు ఉండాలి, నా కొడుకు ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చే లోపల నా ఇంటి ముందర కారు ఉండాలి, అట్లయితే బిజినెస్ చేస్తా, లేకపోతే నేను చేయ. అర్థమవుతుందా? కూర్చొని మాట్లాడితే ఏమన్నా అంటే, నువ్వు సంవత్సరం చేయి, 2 సంవత్సరాలు కాదు, సంవత్సరం కమిట్మెంట్ తీసుకొని చేయి, మేము కూడా హెల్ప్ చేస్తామంటే సరే అని చెప్పేసి స్టార్ట్ చేసినాం. నేను చెప్తున్నా కదా, 6 నెలల కార్ తీసుకున్నాం. అంటే ఆయన ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, అయిపోయినాక ఆయనకి ఇంకా సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా అయిపోలే, మధ్యలోనే కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలోనే మేము కార్ తీసుకున్నాం. అంటే బయట మనం ఏదైనా పని చేస్తే మన పరిస్థితి అట్లా ఉంటది. అర్థమవుతుందా? పిల్లలు మనల్ని క్వశ్చన్ చేసే పరిస్థితి బయట ఉంది, ఏ పని చేసినా. అర్థమవుతుందా? సెకండ్ ఇయర్ అయిపోక ముందుకే 6 నెలల ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ 6 నెలలనే కార్ తీసుకొచ్చి ఇంటి ముందర పెట్టినా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది వెస్టీజ్ నుంచి అయింది కాబట్టి మీకు అందరికి చెప్తున్నా, నా నుంచి అయింది కాబట్టి మీ అందరి నుంచి అవుతుందని చెప్తున్నా, అవుతుందని. ఎందుకంటే మీరు అందరు అనుకుంటారు, అరే భరత్ సార్ ఉన్నాడు, మేడంకి ఏముంది, మస్తు హెల్ప్ చేస్తాడు. భరత్ సారు ఏమంటే, భరత్ సార్ చూసి నేను బిజినెస్ స్టార్ట్ చేయలే, నా కొడుకు వచ్చి బిజినెస్ చేస్తాడు లేకపోతే హెల్ప్ చేస్తారని నేను చేయలే. నేను 30,000 రూపాయలు తీసుకున్నాక, కార్ తీసుకున్నాక ఆ 30,000 రూపాయలు ఆ కారును చూసి నా కొడుకు బిజినెస్ స్టార్ట్ చేసిండు. అర్థమవుతుందా?
Yes.
అర్థమవుతుందా?
Yes.
అట్లా మనం పని చేస్తే మన ఇంట్లో కూడా మనకు సపోర్ట్ చేయాలి. కానీ ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఫ్యామిలీ యూనియన్ మీటింగ్ పోవడం వల్లనే వచ్చింది. అర్థమవుతుందా? ఫస్ట్ మేము కూడా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మీటింగ్ వచ్చింది. మేము కూడా బిజినెస్ స్టార్ట్ చేసినాక మా సార్ వాళ్ళు కూడా ఫస్ట్ ప్రొడక్ట్ కొనమంటే కొన్నాం, బాగానే ఉంది. కానీ 30,000 పెట్టుకొని మీటింగ్ రావాలంటే ఎంతమంది రెడీగా ఉన్నారు? ఇప్పుడు లేపు, ఇప్పటిదాకా బాన్సాలు చెప్పిండు కదా 5,100 అని. నేను చెప్తున్నా 30,000 రూపాయలు మనం ఢిల్లీ పోవాలి, వారం రోజుల టైం పడుతుంది. ఎంతమంది రెడీగా ఉన్నారు చెప్పు? వస్తారా ఎవరైనా? రారా? అయ్యో.